ఇతర శాఖల అధికారులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి, మరి పేదరిక నిర్మూలన అనేది మరి సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యాలలో మొత్తం ప్రధానంగా సార్ ఇందాక చెప్పారు 9 మీ నుంచి రావాలి. పేదరికం అంటే ఏంటి? తీర్చుకోలేని స్థితిని ఏమంటారు? పేదరికం. మరి కనీస అవసరాలంటే ఏంటి? ఏంటమ్మా? మరి గ్రామ స్థాయి నుంచి వచ్చిన అధికారులు అయితే నేను చాలా మనందరికీ తెలిసిన సబ్జెక్ట్ ఇది. ఇంకా ఏంది? చదువు లేకపోవడం, ఎలా ఖర్చు పెట్టాలనో సరిగా ప్లానింగ్ చేసుకోలేకపోవడం, చేయకపోవడం, ఇంకా ఆరోగ్యం. నిరక్షరాస్యత అంటే చదువు లేకపోవడం. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో కేవలం సంతకం పెడితే వాళ్ళు అక్షరాస్యులు అయిపోరు. కనీసం తెలుగు చదవడం రాయడం కనుక వస్తేనే వాళ్ళని అక్షరాస్యులుగా గుర్తించడం జరుగుతుంది. మొదటి
వాళ్ళకి పరిధిలో వాళ్ళకి పంచాయతీల వారికి రేపు ఒక 10 పంచాయతీల వారికి ఈ వీటి మీద అయితే ట్రైనింగ్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందుగా అంబేద్కర్ గాంధీ తాత గారి ఫోటోలకి ఆవిష్కరణ అయితే చేద్దాము. దయచేసి గౌరవ సర్పంచ్లు ఉంటే అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. గౌరవ ఎంపీటీసీలు ఉన్నా కానీ మీటింగ్లోకి రా. మల్లికార్జున యూఓటీ గారు రండి. గ్రామ స్థాయిలో మౌలిక వసతులు కల్పనతో పాటు సుపరిపాలన అందించాలని, ఉద్యోగులు కలిసి పనిచేయాలని, ముఖ్యంగా పేదరిక నిర్మూలన, అందరికీ ఆరోగ్యం, త్రాగునీరు, పరిసరాల పరిశుభ్రత, వీటన్నిటి గురించి కూడా మన ప్రజాప్రతినిధులతో కలిసి మన గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు కలిసి పనిచేసి గ్రామ పంచాయతీల్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని మనమైతే ఈ ట్రైనింగ్ని ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతిష్టాత్మకంగా తీసుకొని జరిపించాలని కోరున్నారు. కాబట్టి ఈ విషయాల గురించి కూడా మన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి దీనికి 9 థీమ్స్ అయితే ఉన్నాయి. 9 థీమ్స్ గురించి మన డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లు ఎట్లా పంచాయతీల్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది వాళ్ళ పాత్ర గురించి వాళ్ళైతే మనకి ఇప్పుడు వివరిస్తారు. అందరికీ కూడా ఈ విషయాల గురించి తెలియపరచాలని ఈ ట్రైనింగ్ అయితే మనము పెట్టుకోవడం అయితే జరిగింది.
ప్రభుత్వం ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు మనకి కనీస అవసరాలు ఏంటి, ఆ అవసరాలు తీర్చుకోవడానికి అవి తీర్చుకోవాలి. మరలా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఏమేమి కావాలో దానికని ప్లాన్ వేసుకోవాలి అని చెప్పని పంచాయతీ వారీగా 9 రకాల థీమ్స్ అని చెప్పని రాష్ట్రం అని చెప్పని 9 రకాల థీమ్స్ వరకే అవి అమలుపరచండి అని చెప్పని 9 రకాల థీమ్స్ మనలో ఫస్ట్ వచ్చేసి ఆకలి లేని రాజ్యం, సారీ పేదరికం లేని రాజ్యం. ఎవ్వరు కూడా పేదలు అనే వాళ్ళు ఉండకూడదు, అట్టా చేయాలి. శరీర అభివృద్ధి లక్ష్యాల శిక్షణా తరగతులకు చేసిన గౌరవ సర్పంచులకి ఆరోగ్యకరంగా బాగుండాలి. తర్వాత చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్, పిల్లలు స్కూళ్ళల్లో వాళ్ళు బాగా ఇదిగా విలేజ్, ఇది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. మనకి పంచాయతీలకు ఉన్న పెద్ద అసెట్ ఏంటంటే ఇదే, క్లీన్ అండ్ గ్రీన్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన పంచాయతీలో మన గ్రామాల్లో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది సమకూర్చుకోవాలి, అవి చూసుకోవాలి. నెక్స్ట్ ఉమెన్ ఫ్రెండ్లీ విలేజ్, ఇప్పుడు పొదుపు సంఘాలే ఉన్నాయి, పొదుపు సంఘాల్లో మహిళలు ఉంటారు, వాళ్ళందరూ ఫ్రెండ్లీగా ఉంటూ అభివృద్ధి సాధించుకోవాలి. లాస్ట్ వన్ వచ్చేసి మనకి జిల్లా స్థాయిలో శిక్షణకు వెళ్ళొచ్చున్నారు మండల స్థాయి అధికారులు ప్లస్ ఆయా శాఖల సిబ్బంది, మన పంచాయతీ
గారికి, ఈఓపిఆర్డి వారికి, ఇతర మండల స్థాయి అధికారులకు, ప్రజా